Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Star Maa Bigg Boss two తెలుగులోనే కాదు, యావత్ బిగ్ బాస్ చరిత్రలో ఏ హౌస్ మేట్ సాధించలేని ఘనత Kaushal సాధించాడు. సెప్టెంబర్ తొమ్మిదిన Kaushal army two K walk అంటూ Kaushal ఫ్యాన్స్ హైదరాబాద్ మాదాపూర్లో చేపట్టిన కార్యక్రమం పెద్ద సక్సెస్ అయింది. Kaushal కోసం Kaushal ఫ్యాన్స్ చేసిన టూకే వాక్కి మరియు Kaushal మీద ప్రేక్షకులు చూపిస్తున్న ప్రేమకు Kaushal వైఫ్ కన్నీరు పెట్టేశారు. Kaushal army గురించి Neelima గారు చెప్పిన మాటలు మీకోసం. నేను ప్రత్యక్షంగా వెళ్లి టూకే రన్లో పాల్గొనవచ్చు, కానీ బిగ్ బాస్ రూల్స్ ప్రకారం లోపల ఉన్న హౌస్ మేట్స్ గురించి వారి కుటుంబ సభ్యులెవరూ టీవీలలో ఇంటర్వ్యూలు ఇవ్వడం, సోషల్ మీడియాలో లైవ్లు ఇవ్వడం లాంటివి చేస్తే బిగ్ బాస్ రూల్స్ని బ్రేక్ చేసినట్లవుతుంది. ఆ ఒక్క కారణంతోనే ఈ Kaushal ఆర్మీకి ప్రత్యక్షంగా ధన్యవాదాలు తెలపలేకపోతున్నాను అంటూ ఆనంద బాష్పాలు కార్చేశారు Neelima గారు. ఎన్నో సంవత్సరాల నుండి ఇటు సినీ రంగంలో అటు సీరియల్స్లో ఎంతో కష్టపడినా కూడా Kaushal తగిన గుర్తింపు రాలేదు. కానీ బిగ్ బాస్ వల్ల తాను సంపాదించుకున్న ఈ అభిమానం గురించి ఆయనకు తెలిస్తే ఇన్నేళ్లుగా ఆయన పడ్డ కష్టానికి రావాల్సిన ప్రతిఫలం కంటే ఎక్కువ వచ్చింది అని ఆయన ఫీల్ అవ్వడం ఖాయం. ఇంతలా మమ్మల్ని ఆదరిస్తున్న Kaushal ఆర్మీని మా చివరి శ్వాస వరకు మర్చిపోము అని ఎమోషనల్ అయ్యారు Neelima గారు. Kaushal army two K walk ఇంతటి సక్సెస్ చేసిన ప్రతి Kaushal ఫ్యాన్కి ఈ వీడియో షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.